Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రులు స్పెషల్గా మొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరించి కట్టె పొంగల్ను నైవేద్యంగా పెడతాం కదా, ఆ ప్రసాదం రెసిపీ టైం గడిచినప్పటికీ గట్టిగా అవ్వకుండా ఇలా స్మూత్గా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది టిప్స్తో సహా మీకు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసము ముందుగా ఒక మెజరింగ్ కప్ని తీసుకుందామండి. మనం ఏ కప్పునైతే తీసుకుంటున్నామో అదే కప్పుతో మనం తీసుకుంటున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ తీసుకోవాలి. దీనికోసము వన్ కప్ వరకు రైస్ను ఒక కుక్కర్లో యాడ్ చేసుకునేసి నెక్స్ట్ ఒక కడాయిలో అదే కప్పుతో వన్ కప్ వరకు పెసరపప్పును యాడ్ చేసుకుందాము. దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పెసరపప్పు మంచి ఫ్లేవర్ వచ్చి ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్కు చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి పెసరపప్పును మనం ముందుగా రైస్ను కుక్కర్లో తీసుకున్నాం కదా, ఆ రైస్లో యాడ్ చేసుకొని టూ టు త్రీ టైమ్స్ పాటు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి పప్పు రైస్లో మెజర్మెంట్ కప్ ఉంది కదా, దాంతో త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకున్నా మనం ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ మొత్తము పొంగిపోతాయి కాబట్టి త్రీ కప్స్ వరకు వాటర్ సరిపోతుందండి. దాంట్లోనే వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకుందాము. ఇలా గీని యాడ్ చేసుకోవడం వలన కట్టె పొంగల్కు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. నెక్స్ట్ కుక్కర్ ప్రెషర్ పోయే లోపల మనం ఇంకొక బౌల్ని తీసుకొని దాంట్లో మెజరింగ్ కప్తో ఇంకో త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకుందాము. నెక్స్ట్ మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్నటువంటి రైస్ పప్పు ఉంది కదా, దాన్ని ఒక గరిటె సహాయంతో ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్గా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మరిగించుకున్నటువంటి వాటర్ను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసి స్టవ్ మీద పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. ఇలా టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కట్టె పొంగలు ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఇలా కుక్ చేసుకొని నెక్స్ట్ దీనికి తాలింపు పెట్టుకుందాము. దానికోసము ఒక కడాయిని తీసుకొని దానిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ను, మెజర్మెంట్ కప్ ఉంది కదా దాంట్లో పావు కప్ వరకు గీని యాడ్ చేసుకుందాము. గీ కొంచెం ఎక్కువగా యాడ్ చేసినట్లయితే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుందండి. కాబట్టి గీని కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి. గీ హీట్ ఎక్కిన తర్వాత దానిలో వన్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకుందాము. జీలకర్ర కొంచెం చిటపడమన్న తర్వాత దానిలో వన్ స్పూన్ వరకు మిరియాలను, సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలను వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత రెడ్ చిల్లీని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. అలాగే కారానికి సరిపడా గ్రీన్ చిల్లీని కూడా ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. మీకు ఇష్టమైతే ఇక్కడే కాజును కూడా యాడ్ చేయండి. నేను విడిగా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని మనం కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఈ కట్టె పొంగల్ ఉంది కదా, దానిలో ఈ పోపును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను నేను వేరే ప్యాన్లో ఇంకొంచెం గీని యాడ్ చేసి కాజుని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు అలా ఇష్టం లేదు అనుకుంటే తాలింపులోనే కాజును కూడా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా కాజును సపరేట్గా యాడ్ చేసుకోవడం వలన క్రిస్పీ క్రిస్పీగా మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి కట్టె పొంగల్ను వేడివేడిగా సాంబార్తో కానీ లేదంటే కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, చాలా హెల్దీ కూడా. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు మీరు కూడా ఇంతే ఈజీగా ఈ కట్టె పొంగల్ను ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెడతారు కదా. అలానే ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తారు కదా. అలానే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.